ఒక అమ్మాయి Ex-Boyfriend jeans ఫ్యూచర్లో ఆమె పిల్లల జీన్స్ పైన ప్రభావితం చేయగలదా? ట్వంటీ ట్వంటీ ఫోర్లో ఒక స్టడీ ప్రకారం ఈ థియరీని మోడర్న్ టెలికానీ అంటారు. ఒక అమ్మాయి Ex-Boyfriend jeans ఆ అమ్మాయిలో ఇంటర్ కోర్స్ అయిన తర్వాత డిశ్చార్జ్ అయ్యి అవి ఆ అమ్మాయి డిఎన్ఏ వరకు వెళ్ళి దాని ఓన్ ఆర్కుతో మారడం ప్రారంభిస్తుంది. దీనివల్ల ఆమె ఫ్యూచర్ పిల్లలు కూడా పాస్ట్ బాయ్ ఫ్రెండ్ తో ఎఫెక్ట్ అవుతారు. మీరు ఈ క్లైమ్ చేసే వీడియోస్ చూసే ఉంటారు. అయితే ఇక్కడ సైన్స్ ఏం చెప్తుందంటే ఒక మేల్ స్పర్మ్ సెల్స్ ఫీమేల్ బాడీలో సెవెన్ డేస్ కన్నా ఎక్కువ బ్రతికుండవు, ఎందుకంటే ఫీమేల్ ఇమ్యూన్ సెల్స్ వాటిని చంపేస్తాయి. And second fact, D N A change. ఇంకో వ్యక్తి యొక్క డిఎన్ఏ మన శరీరంలో తిరగడం వల్ల ఏమవ్వదు, ఎందుకంటే అందులో మిథైలేషన్ లేదా హిస్టోన్ మోడిఫికేషన్ లాంటి బయోకెమిస్ట్రీ ప్రాసెస్ ఇన్వాల్వ్ అయి ఉంటుంది. This modification can only diet and environmental stress ని క్రియేట్ చేస్తుంది, అంతేకాని ర్యాండమ్లీ బాడీలో తిరిగే డిఎన్ఏ యొక్క రెమ్నెంట్స్ కాదు. ఇన్ ఎనీ కేస్ అమ్మాయికి ఉండే ఎగ్ సెల్స్ అంటే ఊసైట్ ఆ అమ్మాయి యొక్క ఓవరీస్లో ఐసోలేటెడ్గా ఉంటాయి. అండ్ ఫైనల్లీ ఇలాంటివి ఒక్క కేసులోనే సాధ్యమవుతుంది. అది ఎలా అంటే అమ్మాయి ఒక అబ్బాయికి జన్మనిచ్చినప్పుడు ఆ అబ్బాయి సెల్స్ ఒక ఫీమేల్ బాడీలో ఫార్టీ టు ఫిఫ్టీ ఇయర్స్ వరకు కలవచ్చు. బట్ అప్పటికి ఆ ఫీమేల్ జీన్స్ని ఎఫెక్ట్ చేస్తుందని ఇప్పటి వరకు మన దగ్గర ఎలాంటి ఎవిడెన్స్ లేదు. సో ఒకటి రెండు రీసెర్చ్ పేపర్స్ తో కంక్లూజన్స్ కి వెళ్ళొద్దు, ఎల్లప్పుడూ ఫండమెంటల్ ని అర్థం చేసుకుని చూడండి. Main stream scientific community consensus ఇది ఎంతవరకు కరెక్ట్ అని మీకు అనిపిస్తుందో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి.